హాయ్ అండి, welcome to RAJITHA VLOGS. నేను మీ రజితాను. మీకు ఈ వీడియోలో అయితే తెలంగాణ స్టైల్ బగారా రైస్ చేయడం ఎలా అనేది అయితే చూపిస్తానండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. గిన్నెలో ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. అవి హీట్ అయ్యాక మన బిర్యానీ దినుసులు ఏవైతే ఉన్నాయో అవి వేసేసానండి. అవి ఫ్రై అవ్వాలి. అయితే నాకు కొంచెం వీడియోస్ ఎడిట్ చేయడము అనేది లేట్ అవుతుందండి, కొత్త కదండి, అందుకే లేట్ అవుతుంది. అందుకే వెంట వెంటనే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. అవి కొంచెం అందుకే టైం తీసుకోవాల్సి వస్తుందండి. ఓకే, ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిపోయాక ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఫ్రై అవ్వాలండి. దానికి వీడియోస్కి ఏంటంటే థంబ్నెయిల్స్ పెట్టడము, అవి నేము ఎట్లా పెడితే కరెక్ట్గా బాగుంటుంది అనేది అన్నీ పెట్టుకోవడం అనేది కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుందండి. ఓకే, ఆనియన్ ఫ్రై అయిపోయాక కరివేపాకు వేసుకున్నానండి. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయ్యాక పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసుకోవాలండి. మా అక్క అయితే ఇవన్నీ ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొచ్చింది. పుదీనా, కొత్తిమీర అవన్నీ కట్ చేసుకొని వేరే వేరే సపరేట్ బాక్స్లలో పట్టుకొచ్చింది అన్నట్టు. తర్వాత ఒక పుదీనా వేసుకున్నాను, తర్వాత కొత్తిమీర వేసుకున్నానండి. అవి ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక అల్లం కూడా పేస్ట్ ఇంటి దగ్గరే పట్టుకొని బాక్స్లో పట్టుకొని వచ్చామండి. ఇంకా అక్కడికి వెళ్ళాక అన్నీ చేసుకోవడం అంటే కష్టం కదండి, అందుకే ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది మా అక్క. ఓకే, అది ఆనియన్ అవి కూడా ఫ్రై అయిపోయిందండి. తర్వాత అల్లం వేసుకోవాలండి. మనకు ఆయిల్లో ఏ రెసిపీకైనా సరే ఆయిల్లో అల్లం ఫ్రై అవుతే మంచి స్మెల్ వస్తుంది కదండి. అసలు ఆ స్మెల్తోనే సగం కడుపు నిండిపోద్దండి మనకి. ఓకే, అల్లం కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత మనం 2 టమాటాలు సన్నగా తరుక్కొని వేసానండి. అవి ఫ్రై అయిపోవాలి. టమాటా కూడా ఫ్రై అయిందంటే నేను ఫ్రై అయ్యాక కలర్ కోసం కొంచెం పసుపు వేసామండి లైట్గా. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి వచ్చేసి 2 గ్లాసులు వాటర్ చొప్పున తీసుకున్నామండి. మేమైతే అక్కడ చేసింది 4 కేజీలు రైస్ చేసామండి, అందుకే ఎక్కువ మొత్తంలో పోసాము వాటరు. కాకపోతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. వాటర్ మరిగిపోతున్నాయి. వాటర్ మరిగాక కొంచెం సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసాక ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసానండి. మేమైతే బాస్మతి రైస్ తీసుకోలేదు, మామూలు రైస్ తీసుకున్నాము. అవి వేసుకోవాలండి. అందుకే ఏంటంటే వీడియోస్ తీయటం అనేది ఎంత కష్టం అనేది ఛానల్ పెట్టాక తెలుస్తుందండి. ముందు తీసేసి పెట్టేయచ్చులే అనుకున్నాను. ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ కన్నా కూడా ఇన్స్టా ఐడి ఉండేదండి, దాంట్లో చిన్న చిన్నగా అప్లోడ్ చేసేదాన్ని. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టాక వీడియోస్ పెట్టడం అనేది ఏంటంటే ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్ పెట్టాలి, షార్ట్స్ చిన్న చిన్న షార్ట్స్ అయినా సరే దానికి తగ్గట్టుగా మనం యాక్షన్ చేయాలి, పాట పాడాలి. దానికి తోడు మనకి ఇంట్లో కొంచెం టైలరింగ్ పని ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం అనేది కుదరట్లేదు.
ఉన్న టైంలోనే కుదుర్చుకొని చేస్తున్నానండి. ఓకే, ఫైనల్గా మనకైతే బగారా రైస్ రెడీ అయిపోయిందండి. ఈ సేమ్ ఇదే క్వాంటిటీతో చేసుకుంటే మీకు కూడా ఇలాగే వస్తుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలా వచ్చింది అంటే కామెంట్ పెట్టండి. ఓకేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.